Welcome to my channel Kaustubham. మనిషి యొక్క స్వంత మనస్సులోని ఆలోచనలే అతని శత్రువు కానీ ప్రతిపక్షం కానీ కాదు. చెడు వైపునకు ప్రోత్సహించేది అతని మనస్సే. ఇంటిలోని దగ్గర వాళ్ళతోనే ప్రేమ అనేది మొదలవుతుంది. వాళ్ళను గురించి జాగ్రత్తలు తీసుకుంటావు కనుక. మనిషి నాలుక అనేది ఎంతో పదునైన కత్తి లాంటిది. రక్తం రాకుండా చంపగలిగినదై ఉంటుంది. అవును, వెయ్యి అర్థములేని మాటలకన్నా శాంతిని తెచ్చే ఒక్క మాట చాలు. ఎల్లప్పుడూ నీవు దేని గురించి అయితే భయపడుతున్నావో ఆ కార్యము పూర్తి చేయి. చాలామంది వ్యక్తులు సమస్యలను పరిష్కరించడము కంటే వాటి చుట్టూ ఎక్కువ సమయము, శక్తిని వినియోగిస్తూ ఉంటారు. మనిషి ఏమీ నేర్చుకోకుండా ఉండటమే అతని జీవితంలో చేసే పెద్ద తప్పు. నీవు నీ గురించి ఆలోచిస్తూ ఇది నేను చేయగలను అనుకున్నా, ఇది నేను చేయలేను అని అనుకున్నా, నీవు సరిగ్గా ఆలోచిస్తూ నేను బాగానే చేస్తున్నాను అని అనుకున్నట్లే. నీవు ప్రతివారిలోనూ తప్పులు వెతుకవద్దు. దానికి పరిష్కారము ఆలోచించు. ఎవరు అయినా దాని గురించి ఆరోపణలు చేయవచ్చు. Thanks for watching. Like, share and subscribe my channel.